శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం ఈ రక్షత పాలననే చేస్తాము మురాగంతం మీ యుద్దునకు నద్దునలు వంచదుమ పౌరుషాలు దుమ్ దుమ్ దొం తాము కుల్కాడు తా దుమ్ము పసుపు చెండే నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని ఐదేళ్లు ఎప్పుడన్నా ఈ ముఖ్యమంత్రి బయట వచ్చాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఎవరినైనా అని మిమ్మల్ని అడుగుతున్నా తాడేపల్లి ప్యాలెస్ లో ఎప్పుడైనా ఇంటర్వ్యూ ఇచ్చాడా అని అడుగుతున్నా ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇంటర్వ్యూలు లేవు ఎప్పుడన్నా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా రౌడికి కూడా ముందు చెప్పాడు నేను ఈ రాజధాని ఆమోదిస్తా అన్నాడు కాదు మూడు రాజధానులని మూడు ముక్కలు ఆటాడి కడాన అసలు రాజధాని లేకుండా పది సంవత్సరాలైనా మీ అడ్రస్ ఏదంటే ఆంధ్రప్రదేశ్ చెప్పుకోలేకుండా పోయా ఉంటే మొండే ఉంది తల మాత్రం లేదు